Hi friends, welcome back to our channel. మీకు నేను ఈరోజు చూపించబోయే ఇల్లు టూ బిహెచ్కే హౌస్ అండి. టూ బిహెచ్కే హౌస్, నూట ఎనభై మూడు గజాలు, double bedroom hall, kitchen, ceiling కూడా ఉంది. ఒక్కసారి ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇది master bedroom. Kitchen room, open kitchen, ceiling, children's bedroom. కరెక్ట్గా ఈ ఇల్లు కొత్త బస్ స్టాండ్కి నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. పాత బస్ స్టాండ్కి కూడా నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో వస్తుంది. మెయిన్ రోడ్కి కరెక్ట్గా మూడు వందల మీటర్ డిస్టెన్స్లో ఉంది. ఈ ఇల్లు కొనేవారు ఎవరైనా ఎవరైనా ఉంటే కాల్ చేయగలరు. అవుట్ సైడ్ బాత్రూమ్ ఇచ్చారు.
బయట బాత్రూమ్ ఇచ్చారు.
బయట బాత్రూమ్ ఇదే కదా, లోపల బాత్రూమ్ వచ్చేసి మీకు ఈ చుట్టుపక్కల కూడా వాస్తు ప్రకారం గ్యాప్ వస్తుంది.
లోపల.
సౌత్ ఈస్ట్ కార్నర్ అండి. మన ఫ్రంట్ car parking place కూడా ఉంది.